VisakhapatnamSteelPlant ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పదిహేను వందల రోజుల నుంచి పోరాడాం, పోరాడుతూ ఉన్నాం. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కలగజేసుకుని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలని ఆర్థిక సాయాన్ని ఇప్పించడం కోసం ఒప్పించారు. దానిలో ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఆల్రెడీ వచ్చాయి. వచ్చిన డబ్బులను కూడా బ్యాంకులు కట్టేశారు. ఆ డబ్బులతో ఒక టన్ను కూడా రా మెటీరియల్ కొనలేదు, ఒక యంత్రాన్ని బాగు చేయలేదు, ఒక కార్మికుడి జీతం ఇవ్వలేదు, ఓ ప్రావిడెంట్ ఫండ్ కట్టలేదు. ఆ డబ్బులన్నీ కూడా వీళ్ళ బ్యాంకుల అప్పుల కోసం తీర్చుకోవడం ప్రయత్నం చేసి పైపెచ్చు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందని చెప్పి ప్రతి క్వార్టర్లో అంటే మూడు నెలలకి పద్నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తామని చెప్పేసి బెదిరిస్తూ ఇప్పటికే ఎనిమిది వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. దానికి వ్యతిరేకంగా పద్నాలుగు వేల మంది అసంఘటిత రంగ కార్మికులు ఈరోజు ఉదయం నుంచి సమ్మెలోకి పోయారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున ఈ సమ్మె అవసరం అని చెప్పేసి ఈడీ గారిని కలిసి మేము ప్రశ్నించాం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా క్యాష్ ప్రాఫిట్ వెళ్ళే విధంగా మనం ముందుకు పోతా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో సమ్మెను ఆపకుండా సమ్మెని మీరు ఇన్వైట్ చేశారు, ఇది మీ చేతకంతం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ పెద్దలు చెప్పి వాళ్ళ ఉద్యోగాలను తీయకుండా చూడాల్సిన బాధ్యత మీది. వారికి ఇచ్చేది కనీసం పదిహేను వేలు ఇరవై వేల రూపాయల జీతం మాత్రమే. గత ముప్పై నలభై ఏళ్ళుగా కంపెనీని నమ్ముకుని పనిచేయండి ఆ కాంట్రాక్ట్ కార్మికుల్ని రాత్రి రాత్రి తొలగిస్తే ఎక్కడ పోతారు? ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. దానిలో ముగ్గురు ఇప్పటికే చనిపోయారు గుండెపోటు వచ్చి. కాబట్టి మేము కొట్లాడింది ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని కేంద్రాన్ని ఒప్పించింది ఉద్యోగులు ఇంటికి పంపడం కోసమా? కాదే, ఉద్యోగులు నిలబెట్టాలనే ఉద్దేశంతోనూ, వారి ఉద్యోగులు ఉండాలనే ఉద్దేశంతోనూ, స్టీల్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో తీయాలనే ఉద్దేశంతోనూ, అట్లాగే స్టీల్ ఉత్పత్తి చేయడం ద్వారా రాష్ట్రానికి కేంద్రానికి సంవత్సరం తొమ్మిది వేల కోట్ల రూపాయలు పన్నులు కట్టే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వం చేస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. అదే పద్ధతిలో విశాఖ ఉక్కుని శైలిలో విలీనం చేయాలని, విశాఖ ఉక్కు సొంతగా కేటాయించాలని, ఏ ఒక్క ఉద్యోగిని కూడా తొలగించకుండా వీళ్ళందరి తాలూకు మానవ శక్తిని ఉపయోగించుకుని పూర్తి స్థాయి ఉత్పత్తి వైపు వెళ్ళాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ సమ్మెకి సహకారాన్ని ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులు మొత్తం అందరూ కూడా సెంట్రల్ సోర్స్ జంక్షన్లో ఉదయం ఆరు గంటల నుంచి కూర్చుని ఉన్నారు. కొన్ని వేల మంది, ఇప్పుడు ఐదారు వేల మంది అక్కడి నుంచి బయలుదేరి ర్యాలీగా అడ్మిన్ బిల్డింగ్ రాబోతూ ఉన్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రెండున్నర గంటలకి ఆర్ఎల్సీ గారి దగ్గర, కమిషనర్ గారి దగ్గర చర్చలు జరుగుతూ ఉన్నాయి. చర్చలకు ఒక డెలిగేషన్ వెళ్ళింది. ఆ చర్చలకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఒక ఆర్ఎల్సీ గారు అక్కడికి వచ్చారు. వీరంతా కలిసి భవిష్యత్తులో పనిచేసే ఏ కాంట్రాక్ట్ వర్కర్ని కానీ, పనిచేసే ఏ పర్మనెంట్ ఉద్యోగిని కానీ, పనిచేసే ఏ అధికారిని కూడా తొలగించమని చెప్పి చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.